స్టంట్స్ చేయడంలో జంతువులు మనుషులతో పోటీ పడుతున్నాయా అనిపిస్తోంది. అవును, ఓ మేక ఎవరూ ఊహించని విధంగా అంత ఎత్తున ఉండే కరెంటు వైర్లపైకి ఎక్కి ఎంచక్కా ఆకులు తింటోంది. ఈ ఘటన స్థానికులు ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. ఇది మేకేనా లేక సర్కస్ నుంచి వచ్చిన ఏదైనా వింత జంతువా అని అవాక్కవుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఎలా వెళ్ళిందో కానీ ఓ తెల్లని మేక అంత ఎత్తులో ఉన్న కరెంటు వైర్లపైకి వెళ్ళింది. అది ఏమాత్రం భయపడకుండా రెండు విద్యుత్ తీగలపైన తన నాలుగు కాళ్లతో బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా ఆ వైర్లపై పడి ఉన్న ఓ కొమ్మ ఆకులను తింటోంది. అలా కరెంటు తీగలపై మేకను చూసిన వారు అదెక్కడ జారిపడిపోతుందో, ఎక్కడ కరెంటు షాక్ కొడుతుందోనని ఆందోళన చెందారు. కానీ ఆ మేక మాత్రం ఎలాంటి టెన్షన్ లేకుండా కూల్గా వైర్లపై నిలబడి ఆకులు తినింది. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. గడ్డి కోసం మేక చేసిన స్టంట్స్ చూసి విద్యుత్ శాఖ అధికారులు కూడా షాక్ అయ్యారు. ఇక నెటిజన్లు రకరకాల రియాక్షన్లతో సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. అది మేక కాదు, స్పైడర్ మ్యాన్కి చెల్లెలై ఉంటుందంటూ ఫన్నీ కామెంట్స్ చేశారు.